ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరం బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠమైన పన్నెండవ శక్తిపీఠం మాణిక్యా దేవి, మాణిక్య దక్షవాటికే ఈ ఆలయ విశేషాలన్నీ కూడా మనం విందాము. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఆలయ విశేషాలేంటి, ఆలయ క్షేత్ర చరిత్ర ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. స్వయంభూరస్తి భీమేశ మాణిక్యాంబా తదైవ చ సప్తర్షిభిః సమానీతం సప్తగోదావరం శుభం సూర్యేణ సేవితః పూర్వం భీమేశో జగదీశ్వరః భక్తరక్షణ సంవ్యాఘ్ర మాణిక్యా దక్షవాటికే. దాక్షారామంలోని భీమేశ్వర స్వామి స్వయంభూస్వామి, అనగా తనకు తానే వెలిసినవాడు. మాణిక్యాంబాదేవి కూడా అట్లే వెలిసింది. వీరిని మొదటగా సేవించిన వాడు సూర్యుడు, సప్తఋషులు సప్తగోదావరాన్ని శుభాన్ని కలిగించే రీతిలో తెచ్చారు. అనగా ఇచ్చట నీరు గోదావరి ఏడుపాయల్లోని జలంగా శుభప్రదం. మాణిక్యాంబాదేవి కూడా స్వామిని భక్తులను రక్షించడంలో తలమునకై ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం గురించి అయితే మనము విందాం. దాక్షారం అంటే వెనుకటి రోజుల్లో దక్ష ప్రజాపతి పాలనలో ఉన్న భూభాగం కనుకనే దక్షవాటిక అన్నారు. తదుపరి కాలంలో ఇక్కడ ద్రాక్ష తోటలు విస్తారంగా పెరగడం చేత ద్రాక్షారామము అన్నారు. ఆరామం అంటే తోట అని అర్థం కూడా వస్తుంది. అదే వ్యవహారనామము అయ్యింది. అమ్మవారు మాణిక్యాంబ, అయ్యవారు భీమేశ్వరుడు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణుడు. దక్షిణ కాశీగా పిలిచే ఈ క్షేత్రానికి పంచారామాల్లోని ఒకటిగా ప్రశస్తి ఉన్నది. పైగా త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి ఇది. ఇక్కడ స్వయంభూలింగాన్ని మాత్రమే కాక ఈ క్షేత్రం చుట్టూ చంద్రుడు నిర్మించిన ఎనిమిది సోమేశ్వర ఆలయాలు ఉన్నాయి. ఈ ఎనిమిది ఆలయాలు ఇక్కడకు సమీపంలో పరిసర గ్రామాలైన దంగేరు, వెంటూరు, కోలంక, కూటిపల్లి, కోరుమిల్లి, వెల్ల, పెనుమల్ల సోమేశ్వరాల్లో ఉన్నాయి. ఈ క్షేత్రానికి జ్యోతిష్యపరంగా గొప్ప ప్రాముఖ్యత ఉన్నట్లు చెప్తారు. ఇక పౌరాణిక కథ అయితే విందాం. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం కనుక మొదట దా దక్షారామంగా వినుతికెక్కిన ఈ క్షేత్రం వ్యవహారంలో దాక్షారామము పామరజన వాడుక భాషలో ద్రాక్షారామము అయిందని అంటారు. దక్షయజ్ఞగాథతో ముడిపడి ఉన్న ఈ క్షేత్రం మహామహిమాన్వితమైంది. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి ఒక బృహత్ యజ్ఞాన్ని తలపెట్టి తన అల్లుడైన శివుణ్ణి తప్ప దేవతలందరినీ ఆహ్వానించాడు. తండ్రి మహావైభవంగా చేసే చేయ సంకల్పించిన ఆ యాగానికి ఆ కనులారా తిలకించాలన్న కుతూహలం కొద్దీ సతీదేవి భర్త చెప్తూ ఉన్న వెనక పిలుపు లేకనే తండ్రి ఇంట కాలు మోపింది.
ఆదరిస్తారనుకున్న చోట నిరారా నిరాధారణ ఎదురయ్యేసరికి లోకరీతి ఇట్లున్నదా, పిలుపు లేని చోట విలువ తక్కువ అని బాధపడిన సతీదేవి యోగాన్ని సృష్టించుకుని యోగాగ్ని సృష్టించుకుని తన తనువు చాలించింది. శివునికి సంగతి తెలిసి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసి రమ్మని వీరభద్రుని పంపగా యజ్ఞవాటిక కకావికలవై దేవతల్లో కొందరికి పరాభవం అయింది. దాక్షాయిని ఆత్మహత్య చేసుకున్న చోట పరమేశ్వరుడు భీమరూపుడై స్వయంభువుగా వెలిశాడని ఆదినారాయణమూర్తి సూర్యభగవానుడు తొలి పూజన చేశాడని పురాణగాథ. సప్త ఋషులు మళ్లించిన గోదావరి అది ఏంటంటే విందాం. స్వయంభూస్వామి భూ భీమేశ్వరార్చన నిమిత్తం సప్త సప్త ఋషులు ఇక్కడ గోదావరిని రప్పించారనే పౌరాణిక కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఈ ప్రాంతానికి మూడు కోసుల దాదాపు పదకొండు మైళ్ళ దూరంలో ప్రవహించే గోదావరి నదీ జలాలలో జలాలతో పరమశివుని అభిషేకించ తలపోసారు సప్త ఋషులు. అందుకు అనుగుణంగానే గోదావరిని తమ వెంట తరించ తరలించ చూశారు. కానీ దారులు తపోనిష్టలో ఉన్న తుల్య మహాముని తన తపస్సుకు భగ్నమవుతుందని గావించి గోదావరిని నిలువరించాడు. అది ఘర్షణకు దారితీసే సమయంలో వేదవ్యాసుడు గోదావరి ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అంటూ తగువును పరిష్కరించాడు. ఆ ప్రకారమే గోదావరి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ద్రాక్షారామానికి చేరుకున్నది. అక్కడ సప్త గోదావరి పేరిట ఒక పుష్కరిణిగా అవతరించింది. అయితే దారిలో ఘర్షణలు పడుతూ సప్త ఋషులు ఈ క్షేత్రాన్ని చేరుకునే చేరుకునేలోగా సమయం మించిపోకుండా సూర్యభగవానుడు తొలి అభిషేకము పూర్తి చేసేశాడు. వ్యాస అగస్త్యుల రాకతో పునీతమైన క్షేత్రం ఇది. అదేంటంటే విందాం. ఆ తర్వాత కొంతకాలానికి వింధ్య పర్వతానికి మేరు పర్వతానికి ఏది ఎత్తుగలిగినది అనే విషయమై పోటీ వచ్చి వింధ్య తన శక్తి నిరూపించుకోవడానికి ఆకాశానికి పెరగడం ప్రారంభించింది. ఒకానొక దశలో సూర్యభగవానికి అడ్డం వచ్చేటంత ఎదిగిన వింధ్య పర్వతం అతిశయాన్ని అణ అణ అణగకపోతే లోకాలను చీకటిమయం అయిపోతాయని దేవతలు అగస్త్యుని ప్రార్థించగా ఆయన ఆ ఆ ఆపద తప్పించడానికి కాశీ నుంచి దక్షిణ పదానికి బయలుదేరారు. అగస్త్య మహర్షి వింధ్య పర్వత సానువులు వద్దకు రాగా మునిరాక గౌరవ సూచకంగా వింధ్య పర్వత రాజు తల వంచారు. అదే అదనుగా అగస్త్యుడు తాను దక్షిణాపద దక్షిణాది నిమిత్తం వెళ్తున్నట్లు తాను వచ్చేదాకా వింధ్యార్థిని అంతే ప్రమాణంలో వంగి ఉండమని ఆదేశించినట్లు చెప్పి ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా ముందుకు సాగిపోయాడు. ముని ఆదేశం మేరకు వింధ్యరాజు ఒదిగి ఉన్నాడు. ఆయన వెనక్కు రాకుండా తీర్థయాత్రలు చేస్తూ దక్షిణాదిన ఉండిపోయాడు. కాశీలోని అన్నపూర్ణాదేవిచే కాశీనగర బహిష్కృతమైన బహిష్కృతమైన బహిష్కృతుడైన వ్యాసుడు అంబను వేడుకోగా దక్ష దక్షారామంలో నా అంశం ఉన్నది, నన్ను నా పతిని అక్కడ సేవించుకో అని ఆనతిచ్చింది. వ్యాసుడు దాక్షారామాన్ని చేరుకోవడానికి ఇది పురాణగాథ అనమాట. అగస్త్యులు దారిలా ఓంకార క్షేత్రంలో కలుసుకుని కాశీ నుంచి తాము దక్షిణాదికి తరలి రావాల్సి వచ్చిన కారణాలు చెప్పుకుని ఒకరినొకరు ఊరడించుకున్నారు. ఈ ప్రకారం ఇద్దరు మహామునుల రాకతో దాక్షారామ భీమేశ్వర క్షేత్రము మరింత ప్రాశస్త్యాన్ని సంతరించుకుంది. ఇక ఈ క్షేత్ర విశిష్టత ఏంటనేది విందాం. దాక్షారామ భీమేశ్వరలింగం చాలా పొడవు. అట్టడుగున ఉన్న పీఠం నుంచి పై వరకు దాదాపు నలభై అడుగుల పొడవున ఉంటుంది. తెలుగు నాట పొడగైన వ్యక్తులకు ఉపమానంగా ఉంటుంది. దాక్షారామ భీమేశ్వరుడిలా ఉన్నాడు వంటివి వాడుకలో ఉన్న ఉన్నాయంటే, భీమేశ్వరులా ఉన్నాడు వంటివి ఆ వాడుకలో ఉన్నాయంటే ఈ లింగం యొక్క ప్రసక్తిని అర్థం చేసుకోవచ్చు. భీమేశ్వర ఆలయంలో మాణిక్యాంబ శక్తిపీఠం స్వామివారికి ఉత్తర దిక్కులో ఉంది. ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ఎత్తైన రాజగోపురాలు ఉన్నాయి. కేవలం ఆలయమే పన్నెండు ఎకరాల విస్తీర్ణం ఆక్రమించింది. ఆలయంలోని ధ్వజస్తంభం ఎత్తు సుమారుగా డెబ్బై అడుగుల పొడవును ఉన్నది. భీమేశ్వరుని దర్శించడానికి భక్తులు ఐదు ప్రాకారాలు దాటవలసి ఉంటుంది. ఈ మహాశక్తిపీఠ శక్తి శక్తిపీఠ క్షేత్రంలో దాదాపు అందరూ దేవతలు సముచిత రీతిలో కొలువుదీరి ఉన్నారు. మహర్షులు కూడా. ఆలయ ప్రాకారం చుట్టూ డుండి గణపతి, కాలభైరవుడు, సుబ్రహ్మణ్య స్వామి, నటరాజు, మహిషాసురమర్దిని, ఆంజనేయ స్వామి, చతుర్ముఖ బ్రహ్మ, వీర వీరభద్రుడు, వటుక, భైరవుడు, అష్టదిక్పాలకులు, నవిగ్రహాలు, నవగ్రహాలు, లక్ష్మీ గణపతి, సప్తమాతృకలు, నాకులేశ్వర, సురేశ్వర, చండీశ్వరాది దేవి దేవతామూర్తులు, భృగు, అత్రి, అంగీరస, కౌస్త, వశిష్ఠ, గౌతమ, కశ్యప మహర్షులు, అరుంధతి, లక్ష్మీనారాయణ మూర్తులను ఈ క్షేత్రంలోనే దర్శించవచ్చు. అందరినీ ఒకే ఆలయ ప్రాంగణంలో దర్శించగలగడం అరుదైన సంగతి. ప్రధాన ఆలయానికి తూర్పున అశ్వత్థనారాయణ వృక్షం ఉంది. సంతానార్థులు ఇతరత్ర ఈతి బాధలతో సతమవుతూ ఉన్నవారు ఈ వృక్షాన్ని భక్తితో సేవిస్తే కోరిన కోరికలు సిద్ధిస్తాయని ఒక విశ్వాసం అన్నమాట. ప్రధాన ప్రాకారంలో గాంగేయరాయ, గండబేరుండ, కోఠార, నంది నాట్య, అర్క, మృగాయరామ తదితర మండపాలు పది వరకు ఉన్నాయి. ఇక చారిత్రక ప్రశస్తి ఏంటంటే ఆంధ్రదేశానికి త్రిలింగ దేశం అని ఖ్యాతి కలగడానికి మూడు ప్రసిద్ధమైన లింగ క్షేత్రాల మధ్య ఈ ప్రదేశం ఉండటమేనని చెప్తారు. అవి ద్రాక్ష దక్షారామము, కాళహస్తి, కాళేశ్వరం. త్రిలింగ శబ్దం వివిధ రాజుల రాజ్యాల కాలంలో ఉన్ భిన్న క్షేత్రాలతో విస్తరించినందున ఇవే క్షేత్రాల మధ్య విరాజిల్లిన ప్రాంతం అనడానికి సరైన ఆధారాలు లేవు. ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చెప్తూ ఉంటారు. వేంగిని రాజధానిగా చేసుకుని త్రిలింగ దేశాన్ని పాలించిన తూర్పు చాళుక్యుల కాలంలో పదకొండవ క్రీస్తు పదకొండవ శతాబ్ది ఈ క్షేత్రం గొప్ప వైభవాన్ని చవిచూచింది. అయితే ఈనాడు మనం చూస్తున్న ఆలయాన్ని వేంగి చాళుక్యుల తొలి ప్రభువు చాళుక్య భీముడు క్రీస్తు తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించడం అనడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఆలయ స్తంభాలపైన, కుడ్యములపైన దాదాపు ఎనిమిది వందలపై చిలుకు శాసనాలు క్రీస్తు పద్దెనిమిదవ శతాబ్దం నుంచి పదిహేనవ శతాబ్దం వరకు ఉన్నాయి. వీటి వల్ల ఎన్నో చారిత్రక విశేషాలు తెలుస్తున్నాయి.
తెలుగు సీమను పరిపాలించిన ప్రభుల గురించి పరిశోధనలు నిర్వహించే వారికి ఇవి చాలా తోడ్పడతాయి. తూర్పు వేగి చాళుక్యులేగాక గాంగేరాజులు, కాకతీయులు, కొండవీటిరెడ్డి ప్రభువులు, విజయనగర ప్రభువులు, గజపతులు ఈ ఆలయాభివృద్ధికి విశేషంగా కృషి చేసిన వైనాన్ని ఈ శాసనాలు చెప్తూ ఉన్నాయి. విద్యుత్ శక్తి లేని రోజుల్లో ఆలయ ప్రాంగ ప్రాకారాలన్నీ ఎంతో చీకటిగా ఉండేవి. పై అంతస్తులను ముఖ్యంగా మూడు ప్రాకారాలను ద ప్రదక్షిణ మార్గం దాటి గర్భగుడిలోకి ప్రవేశించాలి. తొలిమన్నాళ్లలో ఈ చీకటి కోణాన్ని అధిగమించేందుకు గోడలో రత్నాలు కాంతులు వెదజల్లేలా పొదిగారంటారు. మొదటి రో రెండు ప్రాకారాల్లో ఎప్పటికీ అవే స్థానంలో రాతి బుడపెలు కనిపిస్తాయి. చివరిదైన ఐదో ప్రాకారంలో స్ఫటికలింగమూర్తి భీమేశ్వరుడి దర్శనము ఇస్తారు. ఊరికి మధ్యలో ఉన్న ఈ ఆలయంలో మాణిక్యాంబ విగ్రహాన్ని శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ విధంగా మనము మాణిక్యాంబ, దాక్షారామము, భీమేశ్వరుడు ఆలయ విశేషాలు అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదమూడవ అష్టాదశ శక్తిపీఠము కామాఖ్యాదేవి ఆలయం ఆసాంలో ఉంది. ఈ ఆలయ విశేషాల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.